పదమూడు సంవత్సరాలు నేను ఏనాడు బ్రష్ చేయలేదు దగ్గర. నా నోరు ఎంత కమ్మని వాసన వచ్చేదో. నా దగ్గరికి ఏ జంతువు వచ్చి కుట్టినా ఆ చచ్చేయి.
జంతువు వచ్చి కుడితే చచ్చిపోద్ది అది.
ఆ వాసనకి చచ్చిపోయేదంట.
అంటే జంతువులు కూడా మంచిగా బ్రష్ చేసేవాళ్ళని, స్నానం చేసేవాళ్ళని చూసుకుని అటాక్ చేస్తాయా?
ఆ! అంటే విషం ఉంది కదా! ఒ- ఒంట్లో. వీడినొచ్చి జస్ట్ ఇలా కరిచాయనుకోండి, తన బ్లడ్ దాని నోట్లోకెళ్తది కదా! ఆ సెన్స్‌లో చెప్పాడా?
జంతువులు వచ్చి కరవవసరంలా పంచేతో దెబ్బ కొడితే పోతాడు వీడు.
ఆ!
ఒకటి కాదు, రెండు కాదు, పదమూడు సంవత్సరాలు స్నానం వెళ్ళే నేను ఆ చెట్టు మీదకి రాగానే ఆ గాలికి నా శరీర వాసన, నా జుట్టు వాసన ఆ దొంగల ముక్కులకి వెళ్ళి, ఒరే ఎన్నో దుర్వాసన చూసాం కానీ ఇదే వాసన బాబోయ్ అబ్బా అబ్బని నా కంపు తట్టుకోలేక, నా వాసన తట్టుకోలేక ఆడవాళ్ళని వదిలేసేవాళ్ళు.
ఇప్పుడు అదే ప్లేస్లో ఆడవాళ్ళు కూడా ఉంటే ముందు వాళ్ళు చచ్చిపోతారు కదా,
అవును. వాళ్ళు పారిపోవాలి కదా! వీడి వాసనకి.
వాళ్ళు చచ్చిపోతారు కదా. ఇప్పుడు అంత బలిష్టమైన వాళ్ళే తట్టుకోలేక పారిపోయారంటే ఆడవాళ్ళు చచ్చిపోతారు ఆ వాసనకి.
హ్మ్.
ముందు ఈ గుడిలో అందరూ చచ్చిపోతారు ఆ వాసనకి.
అవును.
ఆ లాజిక్ ఎలా ఉండదు వీళ్ళకి? అంతేలే, testimony లిబర్టీ కదా.
వాళ్ళు ఏం చెప్పినా గొర్రెల్లాగా తలూపనన్నా ఊపాలి. లేదా ప్రతిదానికి కౌంటర్ ఇచ్చుకుంటూనన్నా ఎళ్ళాలి తప్ప, మనం ఏం చేయలేమండి ఇంకా.
బైబిల్లో కూడా యేసు సైతాన్ని ఎలా చంపుతాడు అనేది న్యూ టెస్టిమెంట్ ఎలా ఉంటుందంటే, తన నోటి ఊపిరి చేత అపవాదిని సంహరించి.
హ్మ్. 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 ఏ అయితే అదేనేమో ఇది. ఆ వాసనని పెట్టుకున్నాడేమో అది చదివాక.
అంటే యేసు కూడా అంత భయంకరమైన వాసన వచ్చిందన్నమాట ఆయన దగ్గర. ఆయన స్మెల్లకే సైతాన్ చచ్చిపోతాడు. అంటే రెండో రాకడ కొట్టిన తర్వాత అప్పటి నుంచి ఇప్పుడు దాకా స్నానం చేయలేదు ఆయన.
కాదండి. ఇన్ని రోజులు మీరు చెప్తుంటే, ఇది మీరు దీన్ని ఇలా క్రియేట్ చేసి అంటే ఇంత టాలెంటెడ్‌గా చెప్పారేమో అనుకున్నాను కానీ, ఆహా! దీన్ని బానే వాడుతున్నారు వీళ్ళు గూడా.
బైబిల్లో రిలేటెడ్గా ఏదో ఒకటి పెట్టుకుంటారు కదా.
అబ్బా! బాగా వాడుతున్నారు ఈళ్ళు.
నోటి ఊపిరి చేత అపవాదిని సంహరించినట్టుగా వీడు వాళ్ళని చంపాడని సింబాలిక్గా చెప్తున్నాడు.
హ్మ్.
నా యుద్ధం పేరే వాసన యుద్ధం, బ్యాడ్ స్మెల్ మ్యాన్. ఆ పైనుంచి కుర్రే లబదేబ లబదేబని వాళ్ళ మీద దూకేసేవాడిని. వాళ్ళ మీద వాళ్ళు కూడా రెడీగా ఉండేవాళ్ళు నన్ను కొడతాకి. దగ్గరికి వచ్చిన తర్వాత కుర్రే లబాదేబ హా అనేవాడు అంతే.
వాసన వచ్చింది వాళ్ళకి,
<laughs> ఏంటి ఇక్కడొచ్చింది?
ఆడు గబ్బు ఆడు కొడుతుంది.
వాసన యుద్ధం అంట. వినండి ఆ వాసన యుద్ధాన్ని.
నా నోట్లో వాసన ముక్కులకి వెళ్ళి డాక్టర్ గారు మొండు మొత్తుని మీద ఎట్టుంటారో అట్టుండోళ్ళు అంతే.
వాళ్ళ మీద దూకి నేను ఒక్క క్షణం ఆలోచన చేయకుండా కన్ను రెప్ప పాటులో అసలు నేను కనపడేవాడిని కాదు. వాళ్ళ చేతికి దొరకకూడదు, వాళ్ళ తుపాకులకి వాళ్ళ బాంబులు దొరకకూడదు.
తుపాకులకి బాంబు. ఇప్పుడు సినిమాల్లో హీరోలు వెళ్తా ఉంటారు, వెనకాల డిష్ డిష్ అని కాలుస్తూ ఉంటారు, అడిగేం తగలవు.
అలా తగలవు.
అట్లాగే వాళ్ళు కాల్చుకుంటా ఉంటారు, ఇడిగేం తగలవు. అది
అది నాకు ఇచ్చిన ట్రైనింగ్. దొరికన ముక్కలు ముక్కలు అయిపోతాను నేను. క్షణం కూడా ఆలోచన చేయకుండా అలా స్పీడ్గా తిరుగుతూనే నా చేతి గోర్లు బ్లేడ్ లాగుండి తిరుగుతూనే వేసేవాడు అంతే. ముఖం మీద, గడ్డ మీద, ఎక్కడెక్కడ ఎక్కడ నాకు ఎక్కడ దొరక అక్కడ వేసేవాడిని. ఇంకా నాకు అవకాశం ఉంటే చేత్తో కరిసేసేవాడిని.
చేత్తో కరిసేసేవాళ్ళ.
కొంతమంది నా వాసన తగిలి కూడా తట్టుకొని మొత్తుల్లాగా పారిపోతూ నా మీద తుపాకులు కలిసేవాళ్ళు, బాంబులు వేశారు. నేను అవలేలుగా తప్పించుకునేవాడిని. నేను తప్పించుకోవాలా? ఆయన సాక్షి కోసం యేసు నన్ను బతికించుకున్నాడు. దేవుని స్తోత్రం.
వా, ఏమన్నా స్టోరీ.
అలా వెళ్తున్న ఆ చెట్లకి ఓడలు ఉంటాయి. ఓడలంటే తాడులాగా ఉంటాయి అన్నమాట. అవి పట్టుకొని ఉయ్యాలా ఊగుతూ ఒక్క తందినేవాడు వాళ్ళని.
అడిగిదాగా
నా చేతిగోరు కానీ కాలుగోరు కానీ నా నోట్లో పొల్లు కానీ ఎదురు మనుషులు దిగబడితే చాలు నాలో ఉన్న పామిషం వాళ్ళకి వెళ్ళిపోయి గిరగిర గిరగిర తిరిగి కింద పడి చచ్చిపోతుండేవారు. ఇది నా తండ్రి ఆంబో తెంగన మా గూడుపోలు నాకు మా మా అడవులను ఆడవాళ్ళని కాపాడుకోవటానికి నాకు ఇచ్చిన మంచి ఉద్యోగం, మంచి జాబు. ఆడ ఆ ఆడవాళ్ళని ఎవరైనా బాధ పెడితే వాళ్ళని గెల్లటం, కరవటం. ఇంకొక జాబ్ ఉంది, దాని పేరు దొంగతనాలు. ఆ రోజుల్లో తెలుగు రెండు రాష్ట్రాల్లో భయంకర గజ దొంగలు ఉన్నారు. చాలామంది ఉన్నారు కానీ ఈలో దొంగలు. ఆ స్టువర్టుపురం అబ్బాఖాన్, సవట ప్రసాద్, టైగర్ నాగేశ్వరరావు, మా నాన్న ఆంబో తెంకన్న, వీళ్ళ కొన్ని
ఉరియం
ఏ ఆంబో తెంకన్నని ఆయన మాంత్రికుడు అన్నాడు కదా, మళ్ళీ దొంగల బ్యాచ్లు కలిపాడేంటి?
అంటే ఇది వెబ్ సిరీస్ అనమాట.
ఏమైనా చేస్తారా?
వెబ్ సిరీస్లో ముందు ఆయన మాంత్రికుడిగా ఉన్నాడు, ఇప్పుడు ఈ పాటకు వచ్చేసరికి దొంగ అయిపోయాడు.
అసలు నాకు తెలిసి ఆయన నిజంగా దొంగ. ఒరిజినల్గా దొంగల బ్యాచ్ ఇది.
దొంగల ఇల్లు.
అవి బాగా చెప్పాడు దొంగల బ్యాచ్ అందరినీ. స్టూవర్ట్పురం ఇంకేవో చెప్పాడు కదా, దాంట్లో ఒక్కొక్క పేరు ఆంబో తెంకన్న అని. మన కామెంట్స్లో కూడా పెట్టారండి ఎవరు ఆంబో తెంకన్న మాకు మా తాతకు తెలుసు మాకు తెలుసు అని సంథింగ్ ఏదో.
అంటే దొంగ దొంగగా తెలిసిన పెట్టారా?
దొంగ దొంగ కానీ వాళ్ళు మెన్షన్ చేయలేదు. మేబీ ఆయన అలా ఇప్పుడు ఈయన చెప్తున్నట్లుగా దీని ప్రకారం అయితే వీళ్ళదొక బ్యాచ్, నేను అనుకుంటాను దొంగల బ్యాచ్,
టీములుండి వీళ్ళందరూ ఆ బ్యాంకుల్లో ఎక్కడెక్కడ దోపిడీ చేస్తూ ఉండేవారు. నన్ను ఎప్పుడైనా తీసుకెళ్ళేవారు దొంగతనాలకి, నేను వెళ్ళేవాడిని. నేను నాకు దొంగతనం చేత కాదు, నా పని అంటే ఎవరైనా మా దొంగలు కొడతకొస్తే వాళ్ళకి గరి చేయాలి. దొంగలకి బాడీగార్డ్ ఉద్యోగం, ఆ కొంపల ముంచోల్ని కాపాడుకోవాలి. పద్దె పదమూడు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు వాళ్ళు ఇష్టానుసారంగా నన్ను వాడుకున్నారు. ఎంతో డబ్బు బంగారం సంపాదించారు. ఎంత డబ్బు సంపాదించారు అందరూ పంచుకున్నారు. దొంగలు పంచుకుంటారులే, మీకు తెలియదులే, మీ మీ మనుషులకు చెప్తున్నాను, దొంగలు పంచుకుంటారు. నాకు మూడు లక్షల యాభై వేల రూపాయలు నా వంతులు వచ్చినాయి. పద్దెనిమిది సంవత్సరాల వయసు నాకు రాగానే చిన్నతనంలో పామిషానికి ముందు నేను సావకుండా పసలు త్రాగించారే, వాడి శక్తి నాలో నుంచి తగ్గిపోవడం ప్రారంభించింది. ఎప్పుడైతే తగ్గిపోయిందో ఈ పామిషం నా గుండెకి
అంటే బేసిక్గా వీళ్ళందరూ దొంగల ముఠ.
దొంగల ముఠ అంతే.
అది ఆ దొంగతనానికి వెళ్ళేటప్పుడు వీడు వాళ్ళకి ఏదో కాపలా కాస్తా ఉండేవాడు.
అంతే.
ఆ బా తట్టుకోలేక నా తండ్రి కాళ్ళబడి, అబ్బా జాంజగబ్బా కురబ్బా కలిసిపోతున్నాను అబ్బా, జాంజగబ్బా వాతం కురబ్బా, అయ్యా నన్ను బ్రతికించు లేదా చంపేసేయి, ఈ బాధ తట్టుకోలేకపోతున్నా నడిస్తే. అప్పుడు నా తండ్రికి అర్థమై, కొడుకా నువ్వు భయపడకు, నీకు వచ్చిన మూడు లక్షల రూపాయలతో మూడు లక్షల యాభైలతో నేను బాగు చేస్తాను రా, అడవిలో ఉన్న ఆయుర్వేదాన్ని, దెయ్యాల్ని, మంత్రాల్ని అన్నీ నీకు ప్రయోగం చేస్తాను, అవసరమైతే ఆ హల్లు హల్లు అంటే ఇంగ్లీష్ ముందు వాడతాను, నువ్వేం భయపడ కొడుకా, నేను బతికించుకుంటానని చెప్పి భద్రాచలం అడవుల్లో ఉన్నటువంటి ఆయుర్వేదాన్ని నా మీద ప్రయోగం చేశాడు. ఆయుర్వేద అడవులో ఉన్న ఆయుర్వేదము ఆ ఒరిజినల్దండి, డూప్లికేట్ కాదు. అది చాలా బాగా పనిచేస్తుంది. ఇక్కడ కూడా చాలామందికి చాలామంది ఒకప్పుడు వచ్చినప్పుడు ఇచ్చాను, చాలామంది ఫోన్లు చేశారు, అయ్యగారు తెమ్మన్నారు. సరే ఒక మాట, ఆ ఆయిల్ ఏంటంటే అది ఎంత బాగా పనిచేస్తుందంటే జుట్లు ఊడిపోయిన వాళ్ళకు జుట్లు వస్తాయి.
బిజినెస్.
నేను చెప్పినట్టుగా రాసుకుంటే జుట్లు వస్తాయి.
ఓహో, ఇప్పుడు ఆయిల్ డబ్బాలు అమ్ముతాడా?
ఆ! ఆయుర్వేద మందులు అమ్ముతాడు.
ఓహో
నడినెత్తి నుంచి అరికాల వరకు అది ఎంత జబ్బైనా కంట్రోల్ చేసే శక్తి దానికి దేవుడిచ్చాడు. అది దేవుడిచ్చిన మందులే.
ఓహో, ఇప్పుడు వీడు వ్యాపారం చేసుకుని వీడు అమ్ముతున్నాడు కాబట్టి ఆయుర్వేదాన్ని కూడా మన దేవుడే ఇచ్చాడని చెప్తున్నాడా?
ఆ! హైలైట్ చేస్తున్నాడు. ఆయుర్వేదం ఒరిజినల్ అడవిలో ఉండే ఆయుర్వేదం అని అందుకే చెప్తున్నాడు.
ఇప్పుడు వీడు ఆ మందుల వ్యాపారం చేయకపోతే వేస్ట్ అని చెప్పేవాడు.
అంతే. ఎందుకంటే నా విషాన్ని అవి తగ్గించలేదు కాబట్టి అవి వేస్ట్ అని చెప్పేవాడు. మరి ఈయన విషాన్ని తగ్గించని ఆ మందులు ఇప్పుడు వీళ్ళ జబ్బులు తగ్గిస్తున్నాయా?
తాగుబోతులు, తాగుబోతులు రకాలు ఉన్నారు. మంచి తాగుబోతులు, పిచ్చ తాగుబోతులు. మంచోళ్ళంటే ఎంత తాగినా స్టడీ స్టడీ. ఇక పిచ్చ తాగుబోతులు పందుల దగ్గర ముద్దెట్టుకుంటారు, ఇలాంటి వాళ్ళు ఉంటారు.
అంటే ఈ టెస్ట్ మనీలో పెద్దగా మసాలా కంటెంట్ ఏం లేదు.
అవును.
జనాలు ఏదో ఒక విధంగా ఎంగేజ్ చేసి రకరకాల నవరసాలు ఒలికిస్తున్నాడు వీడు.
అంతే. ఏవేవో పిచ్చి మాటలన్నీ చెప్తున్నాడు.